పద్దెనిమిది వందల సంవత్సరం ప్రారంభం నుండి ప్రతి దశాబ్దంలో ప్రపంచంలోని అత్యంత ధనవంతుడు. గత రెండు శతాబ్దాల్లో ప్రపంచంలో అత్యధిక ధనవంతులు పద్దెనిమిది వందల ఇరవై, పద్దెనిమిది వందల యాభై లేదా పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్రపంచంలో అత్యంత ధనవంతుడు కావడానికి ఏమి అవసరం? మరియు అది ఈ రోజుతో పోల్చితే ఎలా ఉంటుంది? గత రెండు శతాబ్దాల్లో అత్యంత విజయవంతమైన మరియు ధనవంతమైన వ్యాపారవేత్తలు మరియు వ్యవస్థాపకులను మనము తెలుసుకుందాం, రాజులు మరియు రాష్ట్రాధిపతులను మినహాయించి. ఒకటి పద్దెనిమిది వందల ఇరవైవ సంవత్సరంలో స్టీఫెన్ గెరార్డ్. నావికాదళ కెప్టెన్ కుమారుడైన స్టీఫెన్ గెరార్డ్ పదిహేడు వందల యాభైవ సంవత్సరంలో ఫ్రాన్స్లోని బోర్డోలో జన్మించాడు మరియు చిన్న వయసులోనే సముద్రంలోకి వెళ్లాడు. అతను పదిహేడు వందల డెబ్బై ఆరులో ఫిలడెల్ఫియాలో స్థిరపడ్డాడు. అక్కడ అతను వ్యాపారిగా స్థిరపడ్డాడు. గెరార్డ్ బిజీ నగరంలో వస్తువులను దిగుమతి చేసుకోవడం మరియు ఎగుమతి చేయడం ద్వారా భారీ సంపదను సంపాదించాడు మరియు పద్దెనిమిది వందల పదవ సంవత్సరం నాటికి ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన వ్యక్తిగత వ్యక్తిగా మారాడు. పద్దెనిమిది వందల పదకొండులో గెరార్డ్ తన సొంత బ్యాంకును స్థాపించాడు. ఇది పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరం యుద్ధం సమయంలో యుఎస్ ప్రభుత్వానికి ప్రాథమిక క్రెడిట్ మూలంగా అందించింది. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో అతని మరణం సమయానికి దాతృత్వ ధనవంతుడి సంపద ఏడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. ఇది ఈ రోజు డబ్బులో రెండు వందల అరవై మిలియన్ డాలర్ల అనగా రెండు వందల మిలియన్ పౌండ్లకు సమానం. అతను ఫిలడెల్ఫియా మరియు న్యూ ఓర్లిన్స్లోని అనాథాశ్రమాలు, లైబ్రరీలు మరియు పాఠశాలలతో సహా దాతృత్వానికి దాదాపు తన మొత్తం సంపదను ఇచ్చాడు. రెండు పద్దెనిమిది వందల ముప్పైవ సంవత్సరంలో నాథన్ మేయర్ రాత్చైల్డ్. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో గెరార్డ్ మరణం తర్వాత రాత్చైల్డ్ బ్యాంకింగ్ వంశానికి చెందిన నాథన్ మేయర్ రాత్చైల్డ్ ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా అతని స్థానాన్ని తీసుకున్నాడు. పదిహేడు వందల డెబ్బై ఏడులో ఫ్రాంక్ఫర్ట్లో జన్మించిన ఈ జర్మన్ ధనవంతుడు పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఇంగ్లండ్కు వెళ్లాడు, టెక్స్టైల్ మరియు బ్యాంకింగ్ వ్యాపారాలను స్థాపించాడు. ఇది అతనికి భారీ సంపదను తెచ్చిపెట్టింది. పద్దెనిమిది వందల ముప్పై ఆరులో అతను మరణించినప్పుడు రాత్చైల్డ్ బ్రిటిష్ జాతీయ ఆదాయంలో సున్నా పాయింట్ ఆరు రెండు శాతంకు సమానమైన సంపదను కలిగ ఉన్నాడు. మూడు పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో John Jacob Astor. John Jacob Astor పదిహేడు వందల అరవై మూడులో జర్మనీలోని వాల్డోర్ఫ్లో జన్మించాడు మరియు ఇరవై ఒక్క ఏళ్ల వయసులో అమెరికాకు వలస వెళ్లాడు. అక్కడ అతను బొచ్చు వ్యాపారంలో ప్రవేశించాడు, లాభదాయకమైన ఏకస్వామ్యాన్ని నిర్మించాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో అతని మరణం సమయానికి.
రియల్ ఎస్టేట్ మరియు ఓపియం పరిశ్రమలలో కూడా పెద్ద ప్లేయర్ అయిన జర్మన్ అమెరికన్ వ్యాపారవేత్త సంపద ఇరవై మిలియన్ డాలర్లు, ఈ రోజు డబ్బులో ఏడు వందల తొంభై ఎనిమిది మిలియన్ డాలర్ల అనగా ఆరు వందల పదిహేను మిలియన్ పౌండ్లకు సమానం. నాలుగు పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరంలో కార్నెలియస్ వాండర్బిల్ట్. వాండర్బిల్ట్ పదిహేడు వందల తొంభై నాలుగులో న్యూయార్క్లోని స్టేటెన్ ఐలాండ్లో జన్మించాడు. డచ్ ఇండెంచర్డ్ సర్వెంట్ వారసుడు అయిన వాండర్బిల్ట్ పదకొండు ఏళ్లకు పాఠశాల వదిలేసి పదహారు ఏళ్లకు ఫెర్రీ సేవను స్థాపించాడు. ఇది దేశవ్యాప్తంగా విజయవంతమైన స్టీంబోట్ వ్యాపారంగా మారింది. పద్దెనిమిది వందల యాభైల నాటికి వాండర్బిల్ట్ ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా మారాడు. ఐదు పద్దెనిమిది వందల అరవైవ సంవత్సరంలో కార్నెలియస్ వాండర్బిల్ట్. వాండర్బిల్ట్ పద్దెనిమిది వందల అరవై మూడులో రైల్వే పరిశ్రమలో తన మొదటి అడుగు పెట్టాడు. విఫలమైన న్యూయార్క్ మరియు హార్లెం రూట్ను కొనుగోలు చేశాడు. మరుసటి సంవత్సరం వ్యాపార దిగ్గజం తన స్టీమ్షిప్ వ్యాపారాలను అమ్మి రైల్వేలపై వంద శాతం దృష్టి పెట్టాడు మరియు అమెరికాలోని మొదటి మెగాకార్పొరేషన్లలో ఒకటైన న్యూయార్క్ సెంట్రల్ మరియు హడ్సన్ రివర్ రైల్రోడ్ కంపెనీని సృష్టించాడు. ఆరు పద్దెనిమిది వందల డెబ్బైవ సంవత్సరంలో కార్నెలియస్ వాండర్బిల్ట్. పద్దెనిమిది వందల డెబ్బైల ప్రారంభంలో వాండర్బిల్ట్ దాతృత్వాన్ని స్వీకరించాడు. నాష్విల్లేలో వాండర్బిల్ట్ యూనివర్సిటీని స్థాపించడానికి ఒక మిలియన్ డాలర్లు అనగా ఇరవై నాలుగు మిలియన్ డాలర్లు అంటే పద్దెనిమిది మిలియన్ పౌండ్లు ఈ రోజు పక్కన పెట్టాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో అతని మరణం సమయానికి తెలివైన వ్యాపారవేత్త సంపద నూట ఐదు మిలియన్ డాలర్లు, ఈ రోజు డబ్బులో మూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు అనగా రెండు పాయింట్ ఐదు బిలియన్ పౌండ్లకు సమానం. అతను తన సంపదలో ఎక్కువ భాగాన్ని తన పెద్ద కుమారుడు విలియం హెన్రీ వాండర్బిల్ట్కు వదిలివేశాడు. ఏడు పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరంలో William Henry Vanderbilt. William Henry Vanderbilt తన తండ్రి మార్గంలో కొనసాగి వంశం రైల్వే సామ్రాజ్యాన్ని విస్తరించాడు మరియు దాతృత్వ కారణాలకు భారీ మొత్తాలను విరాళంగా ఇచ్చాడు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అతని మరణం సమయానికి అతను కుటుంబ సంపదను రెట్టింపు చేశాడు మరియు రెండు వందల ముప్పై రెండు మిలియన్ డాలర్లు, ఈ రోజు డబ్బులో ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అనగా ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ పౌండ్లకు సమానం. ఎనిమిది పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరంలో జాన్ డి రాక్ఫెల్లర్. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో అప్స్టేట్ న్యూయార్క్లో జన్మించిన gilded age tycoon John D Rockefeller పద్దెనిమిది వందల డెబ్బైలో స్టాండర్డ్ ఆయిల్ను సహస్థాపించాడు మరియు యుఎస్ఏలో శుద్ధి చేయబడిన అన్ని ఆయిల్లో తొంభై శాతం నియంత్రించాడు. తరువాత పద్దెనిమిది వందల పదహారులో ప్రపంచంలో మొదటి బిలియనీర్గా మారాడు.
పద్దెనిమిది వందల తొంభైలలో ఆయిల్ బారన్ ఇనుము ఖనిజం మరియు సహజ వాయువులోకి విస్తరించాడు మరియు దేశం రైల్వే పరిశ్రమపై భారీ ప్రభావాన్ని చూపాడు. తొమ్మిది పంతొమ్మిది వందల సంవత్సరంలలో ఆండ్రూ కార్నెగీ. శతాబ్దం మలుపులో రాక్ఫెల్లర్ను ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా అధిగమించిన అతని ప్రత్యర్థి ఆండ్రూ కార్నెగీ. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో డన్ఫర్మ్లైన్లో జన్మించిన స్కాటిష్ అమెరికన్ పారిశ్రామికవేత్త యుఎస్లో స్టీల్ పరిశ్రమ విస్తరణకు నాయకత్వం వహించాడు, సంపదను పోగుచేసుకున్నాడు. అతని కంపెనీ కార్నెగీ స్టీల్ పంతొమ్మిది వందల ఒకటిలో జేపీ మార్గన్కు నాలుగు వందల ఎనభై మిలియన్ డాలర్లకు అమ్మబడింది. ఈ రోజు డబ్బులో పదిహేడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు అంటే పదమూడు పాయింట్ ఒకటి బిలియన్ పౌండ్లు. న్యూయార్క్ కార్నెగీ కార్పొరేషన్ ప్రకారం అతని గరిష్ట సంపద ఈ రోజు మూడు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అనగా రెండు వందల ఎనభై మూడు బిలియన్ పౌండ్లకు సమానం. పది పంతొమ్మిది వందల పదోవ సంవత్సరంలో జాన్ డి రాక్ఫెల్లర్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరణించిన కార్నెగీ తన జీవితకాలంలో తొంభై శాతం సంపదను ఇచ్చేశాడు మరియు రాక్ఫెల్లర్ పంతొమ్మిది వందల పదిలలో నంబర్ వన్ స్థానాన్ని తిరిగి పొందాడు. వెయ్యి తొమ్మిది వందల పదకొండులో U S Supreme Court Standard Oil antitrust చట్టాలను ఉల్లంఘించిందని తేల్చి కంపెనీ విడిపోవడాన్ని ఆదేశించింది. రాక్ఫెల్లర్ భారీ స్టాక్ ఆప్షన్లు పొందాడు మరియు వెయ్యి తొమ్మిది వందల పదమూడు నాటికి అతని సంపద సుమారు తొమ్మిది వందల మిలియన్ డాలర్లకు చేరుకుంది. ఈ రోజు డబ్బులో ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు అంటే ఇరవై రెండు పాయింట్ ఒకటి బిలియన్ పౌండ్లకు సమానం. పదకొండు పంతొమ్మిది వందల ఇరవైలలో జాన్ డి రాక్ఫెల్లర్. కార్నెగీలాగే రాక్ఫెల్లర్ తన దాతృత్వానికి ప్రసిద్ధి చెందాడు. ఆయిల్ మాగ్నెట్ పదహారు ఏళ్ల వయసులో తన మొదటి దాతృత్వ విరాళం ఇచ్చాడు మరియు పద్దెనిమిది వందల తొంభైలలో భారతీయ హిందూ మంక్ స్వామి వివేకానందతో భేటీ తర్వాత తన ఇవ్వడాన్ని పెంచాడు. అతను టైకున్ను తన డబ్బుతో మరింత ఉదారంగా ఉండమని కోరాడు. పంతొమ్మిది వందల ఇరవైలలో రాక్ఫెల్లర్ యుఎస్లో ఎల్లో ఫీవర్ మరియు హుక్వార్మ్ నిర్మూలనను దాదాపు ఒంటరిగా ధనసహాయం చేశాడు. పన్నెండు పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో జాన్ డి రాక్ఫెల్లర్. రాక్ఫెల్లర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మరణించే వరకు ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా కొనసాగాడు. తన బంగారు సంవత్సరాల్లో వ్యాపార దిగ్గజం భారీగా ఇవ్వడం కొనసాగించాడు. మంచి కారణాలకు ఐదు వందల మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ విరాళం ఇచ్చాడు. ఇది అతని ప్రసిద్ధ వారసులు మాజీ U S vice president Nelson Rockefeller మరియు బ్యాంకర్ డేవిడ్ రాక్ఫెల్లర్లతో కొనసాగించబడింది.
పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అతని మరణం సమయానికి ఆయిల్ వంశ స్థాపకుడు ఒక పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల సంపదను కలిగి ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఇరవై ఒకటి పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు అనగా పదిహేను బిలియన్ పౌండ్లకు సమానం. అయితే కొందరు ఆర్థిక నిపుణులు అతను ఈ రోజు డబ్బులో నాలుగు వందల బిలియన్ డాలర్లు అనగా మూడు వందల పదిహేను బిలియన్ పౌండ్ల ప్రాంతంలో ఉండవచ్చని సూచించారు. పదమూడు పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో హెన్రీ ఫోర్డ్ పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించిన ఫోర్డ్ మోటార్ కంపెనీ స్థాపకుడు వాహన తయారీని విప్లవాత్మకంగా మార్చాడు మరియు కారును సామాన్య మార్కెట్కు తెచ్చాడు. తన జీవితకాలంలో మిలియన్ల వాహనాలను అమ్మాడు. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంల నాటికి ఫోర్డ్ ఈ భూమిపై అత్యంత ధనవంతుడిగా ఎదిగాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో అతని మరణం సమయానికి ఆటోమోటివ్ పయనీర్ సంపద రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డబ్బులో రెండు వందల బిలియన్ డాలర్లు అనగా నూట యాభై నాలుగు బిలియన్ పౌండ్లు కంటే ఎక్కువకు సమానం. పద్నాలుగు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో J Paul Getty J Paul Getty పద్దెనిమిది వందల తొంభై రెండులో మిన్నియాపాలిస్లో జన్మించాడు మరియు ఇరవైల ప్రారంభంలో ఆయిల్ పరిశ్రమలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించాడు. అప్రసిద్ధంగా లాభదాయకమైన పెన్నీపించింగ్ టైకూన్ నల్లటి వస్తువు ఆధారంగా భారీ వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాడు. కాని మధ్యప్రాచ్యంలో ఆయిల్ రిచ్ ల్యాండ్ను లీజుకు తీసుకున్న తర్వాత పంతొమ్మిది వందల యాభైలలోనే నిజంగా డబ్బు సంపాదించాడు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఫార్చూన్ మ్యాగజైన్ గెట్టిని అత్యంత ధనవంతమైన జీవించి ఉన్న అమెరికన్గా పేర్కొంది. పదిహేను పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో జె పాల్ గెట్టి గెట్టి పంతొమ్మిది వందల అరవైలలో గ్లోబల్ ఆయిల్ పరిశ్రమపై తన పట్టును కొనసాగించాడు మరియు పంతొమ్మిది వందల అరవై ఆరులో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక పాయింట్ రెండు బిలియన్ డాలర్ల సంపదతో ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా ప్రకటించబడ్డాడు. ఇది ఈ రోజు డబ్బులో పదకొండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు అనగా తొమ్మిది బిలియన్ పౌండ్లకు సమానం. పదహారు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో జె పాల్ గెట్టి లాభదాయకమైన ఆయిల్ మాగ్నెట్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హెడ్లైన్స్లోకి వచ్చాడు. రోమ్లో కిడ్నాప్ చేయబడిన అతని మనవడు జాన్ పాల్ గెట్టి మూడును విడుదల చేయడానికి పదిహేడు మిలియన్ డాలర్లు అనగా నూట ఇరవై మిలియన్ డాలర్లు అనగా తొంభై మూడు మిలియన్ పౌండ్లు ఈ రోజు దీనిని రాన్సమ్ చెల్లించడానికి నిరాకరించినప్పుడు. ఒప్పందం చివరికి జరిగింది, కానీ కిడ్నాపర్లు టీనేజర్ చెవిని కోసేసిన తర్వాత మాత్రమే వదిలారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అతను మరణించినప్పుడు గెట్టి ఆరు బిలియన్ డాలర్ల సంపదను కలిగి ఉన్నాడు. ఈ రోజు డబ్బులో సుమారు ముప్పై నాలుగు బిలియన్ డాలర్లు అనగా ఇరవై ఆరు పాయింట్ రెండు బిలియన్ పౌండ్లకు సమానం.
పదిహేడు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో Yoshiaki Tsutsumi. Japan property magnate Yoshiaki Tsutsumi పంతొమ్మిది వందల ఎనభైలలో అత్యంత ధనవంతుడు. ఫోర్బ్స్ గ్లోబల్ వెల్త్ లిస్ట్లో వరుసగా మూడు సంవత్సరాలు టాప్ చేశాడు. దేశం రియల్ ఎస్టేట్ బబుల్ ఎత్తులో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో త్సుత్సుమి సంపద ఇరవై బిలియన్ డాలర్లు. ఇది ఈరోజు యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు అనగా నలభై రెండు పాయింట్ తొమ్మిది బిలియన్ పౌండ్లకు సమానం. కాని మంచి కాలం ఎక్కువ కాలం ఉండలేదు. పంతొమ్మిది వందల తొంభైలలో రియల్ ఎస్టేట్ విలువలు పడిపోయాయి మరియు రెండు వేల ప్రారంభంలో సుత్సుమి అకౌంటింగ్ స్కాండల్లో చిక్కుకున్నాడు. రెండు వేల ఆరు నాటికి అతను ఫోర్బ్స్ లిస్ట్ నుండి పడిపోయాడు. పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో Bill Gates. Microsoft boss Bill Gates తన కంపెనీ స్టాక్ పెరుగుదలకు ధన్యవాదాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి ఫోర్బ్స్ ప్రపంచ ధనవంతుల జాబితాలో టాప్ చేశాడు. ఆ సంవత్సరం టెక్ టైకూన్ సంపద పన్నెండు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు. ఈ రోజు డబ్బులో సుమారు ఇరవై ఆరు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు అనగా ఇరవై పాయింట్ ఆరు బిలియన్ పౌండ్లకు సమానం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మైక్రోసాఫ్ట్ బాస్ బిల్ గేట్స్ తన కంపెనీ స్టాక్ పెరుగుదలకు ధన్యవాదాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి ఫోర్బ్స్ ప్రపంచ ధనవంతుల జాబితాలో టాప్ చేశాడు. ఆ సంవత్సరం టెక్ టైకూన్ సంపద పన్నెండు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు. ఈ రోజు డబ్బులో సుమారు ఇరవై ఆరు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు అనగా ఇరవై పాయింట్ ఆరు బిలియన్ పౌండ్లకు సమానం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక దశలో బిల్గేట్స్ సంపద వంద బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ, ఇన్ఫ్లేషన్కు సర్దుబాటు చేస్తే నూట ఎనభై తొమ్మిది బిలియన్ డాలర్లు అంటే నూట నలభై ఆరు బిలియన్ పౌండ్లకు సమానం. పంతొమ్మిది రెండు వేల సంవత్సరాలలో వారెన్ బఫెట్. రెండు వేల కామ్ క్రాష్ తర్వాత మైక్రోసాఫ్ట్ షేర్ ధర పడిపోయింది, బిల్గేట్స్ సంపద నుండి బిలియన్లు తగ్గింది. అయినప్పటికీ అతను రెండు వేల ఎనిమిది వరకు టాప్లో ఉన్నాడు. అప్పుడు Berkshire Hathaway C E O Warren Buffett తాత్కాలికంగా అతన్ని అధిగమించాడు. ఆ సంవత్సరం లెజెండరీ ఇన్వెస్టర్ సంపద అరవై రెండు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇది ఈ రోజు తొంభై పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అనగా డెబ్బై బిలియన్ పౌండ్లకు సమానం. ఇరవై రెండు వేల పదోవ సంవత్సరంలో జెఫ్ బెజోస్. రెండు వేల తొమ్మిదిలో బెర్క్షైర్ హాత్వే తన చెత్త ఆర్థిక ఫలితాలను నివేదించింది మరియు బఫెట్ సంపద పడిపోయింది. బిల్గేట్స్ మళ్లీ నంబర్ వన్ స్థానాన్ని పొందాడు, కానీ రెండు వేల పదిలో మెక్సికన్ టెలికాం టైకూన్ కార్లోస్ స్లిమ్కు రెండవ స్థానానికి తగ్గాడు. అతను రెండు వేల పద్నాలుగు వరకు ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా ఉన్నాడు. బిల్గేట్స్ రెండు వేల పదిహేను నుండి రెండు వేల పదిహేడు వరకు మళ్లీ టాప్లో ఉన్నాడు. కానీ రెండు వేల పద్దెనిమిది ఫోర్బ్స్ నాలుగు వందల జాబితాలో Amazon head Jeff Bezos top డాగ్గా తీసుకున్నాడు, నూట అరవై బిలియన్ డాలర్ల సంపదతో. ఇది ఈ రోజు రెండు వందల బిలియన్ డాలర్లు అనగా నూట యాభై నాలుగు బిలియన్ పౌండ్లకు సమానం. ఇరవై ఒక్క రెండు వేల ఇరవైవ సంవత్సరంలో జెఫ్ బెజోస్ లేదా ఎలాన్ మస్క్? కొత్త దశాబ్దం ప్రారంభంలో జెఫ్ బెజోస్ మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఫోర్బ్స్ బిలియనీర్స్ జాబితాలో టాప్ చేశాడు. అతని సంపద నూట ముప్పై ఒకటి బిలియన్ డాలర్లు అంటే నూట అరవై రెండు బిలియన్ డాలర్లు అంటే నూట ఇరవై ఐదు బిలియన్ పౌండ్లు ఈ రోజు. కానీ ఇటీవలి సంవత్సరాల్లో టాప్ స్థానం ఎక్కువగా ఎలాన్ మస్క్ ఆక్రమించాడు. ప్రస్తుతం రెండు వందల అరవై మూడు బిలియన్ డాలర్లు అనగా రెండు వందల మూడు బిలియన్ పౌండ్లు ఆశ్చర్యకరమైన సంపదను కలిగి ఉన్నాడు. టెక్ టైటాన్స్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆధిపత్యం కొనసాగిస్తున్నారు. ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్స్ జాబితాలో పది స్థానాల్లో ఏడు జెఫ్ బెజోస్, మార్క్ జుకర్బర్గ్ మరియు లారీ ఎలిసన్ వంటి వారితో ఆక్రమించబడ్డాయి. ప్రపంచంలో మొదటి ట్రిలియనీర్ కావడానికి రేసులో ఎవరు గెలుస్తున్నారో ఇప్పుడు తెలుసుకోండి.